ఓం నమ శివాయ, హరహర మహాదేవ్. 2025వ సంవత్సరం mahashivratri శుభదినాన అంబాత్రయ క్షేత్రంలో శ్రీపీఠానికి వచ్చే భక్తులకందరికీ ఒక సదావకాశం. ప్రతి సంవత్సరం పీఠంలో ఉండేటటువంటి భక్తులు అలాగే ఆశ్రమంలో ఉండేటటువంటి సేవకులు మాత్రమే శివదీక్షను వ్రతంగా ఆచరించి శివరాత్రి యొక్క దీక్షా విరమణ సలిపేవాళ్ళు. ఈ సంవత్సరం ఒక్కడుగు ముందుకేసి శ్రీపీఠానికి ఎంతోమంది సద్భక్తులు వస్తున్నారు కాబట్టి అందరికీ అంబాత్రయ క్షేత్రం తరపు నుంచి ఆ పరమశివుని యొక్క పరిపూర్ణమైన ఆశీస్సులను అందజేయాలని చెప్పేసి శిష్య బృందం అంతా ఒక సత్సంకల్పాన్ని చేశారు. కాబట్టి ఈ సంవత్సరం 2025వ సంవత్సరం 26వ తారీఖు రోజు త్రయోదశి, ఆ రోజు mahashivratri యొక్క పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రత్యేకమైన పూజలు కొన్ని ఏర్పాటు చేయడం జరిగింది శ్రీమాత ఆశీస్సులతో. శ్రీపీఠంలో ఇక్కడ ఉండేటటువంటి శిష్యులు కానివ్వండి, ఇక్కడ ఉండేటటువంటి సేవకులు కానివ్వండి, ఆచార్య సహితంగా నేను కూడా శివదీక్షలో ఉండి శివదీక్ష ధారణతో ఉండి ఆ రోజు రాత్రంతా శివాభిషేకములు, మహారుద్రపారాయణములు, శివపూజలు, శివుని యొక్క మహత్యమును తెలియపరిచేటటువంటి గాథలు, ప్రవచనాలు, అలాగే చిన్న చిన్న సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా శ్రీపీఠానికి అనుబంధంగా ఉండేటటువంటి భక్తులు కానివ్వండి, ఇంకెవరైనా సరే ఆ రోజు శ్రీమాతల యొక్క చరణముల దగ్గర శివదీక్షను భక్తితో సలపి ఆ ముగ్గురమ్మల యొక్క ఆశీస్సులతో పాటు ఆ దేవదేవుడు అయినటువంటి పరమశివుని యొక్క ఆశీస్సులు కూడా పొందాలనుకుంటే పీఠానికి రావచ్చు. 26వ తారీఖు బుధవారం రోజు సాయంకాలం 6 గంటల వరకు శ్రీపీఠానికి చేరుకుంటే సాయంత్రం 6 తర్వాత అమ్మవారి యొక్క హోమ కైంకర్యం ఉంటుంది. అమ్మవారి యొక్క హోమ కైంకర్యం తర్వాత 8:30 నుంచి శివాభిషేకం, శివ పూజలు, శివ మహత్యం, శివరాత్రి యొక్క వైశిష్ట్యం, శివుని యొక్క తత్వాన్ని తెలియపరిచేటటువంటి ప్రవచనామృతము, శివుని యొక్క పూజా విధి అన్నీ ఉంటాయి. అలాగే వచ్చే ప్రతి ఒక్కరికి ఆ పరమశివునికి అభిషేకము చేయించేటటువంటి అవకాశాన్ని కూడా శ్రీపీఠం కల్పిస్తుంది. విశేషం ఏంటంటే శ్రీపీఠంలో అన్నిటికన్నా గొప్పదైనటువంటి ఒక దర్శనం, విశేషమైన దర్శనం, మృతికా బంధనాకృతమైనటువంటి విగ్రహాలు కానివ్వండి, మృతికా బంధనాకృతమైనటువంటి ఉపాసనలు ఇక్కడ ఎందుకో చాలా పీఠానికి అయ్యొచ్చినాయి. అంటే పీఠానికి ఎందుకో దగ్గరగా కనెక్ట్ అయి ఉన్నాయి అవి. ఆ కాన్సెప్ట్ను అనుసరించి త్రిమూర్తి సహిత త్రిమూర్తి స్వరూపకంగా 3 మృతికా బంధనమైనటువంటి లింగములకు అభిషేకం ఉంటుంది. ఒకటి జ్యోతిర్లింగ స్వరూపమైనటువంటి సాక్షాత్తు శివస్వరూపమైనటువంటి ఒక జ్యోతిర్లింగం, శివతత్వ సంభూతమైనటువంటి జ్యోతిర్లింగం పరమశివలింగం. 2 బ్రహ్మలింగం, బ్రహ్మసూత్ర సహిత బ్రహ్మతత్వామృతమైనటువంటి బ్రహ్మలింగం.
3 విష్ణుపాదలింగం, విష్ణుతత్వ స్వరూపమై విష్ణు స్వరూపమైనటువంటి విష్ణుపాదలింగం. ఇలా 3 మట్టితో చేసినటువంటి లింగములకు ఆచార్యులు మహారుద్ర పారాయణ సహిత అభిషేకం సలపిన తర్వాత వచ్చే ప్రతి భక్తుడికి భస్మము, భస్మజడము, పాలు ఇస్తారు, బిల్వదళం ఇస్తారు, అక్షింతలు ఇస్తారు. ప్రతి ఒక్కరూ లైన్గా వరుసగా వచ్చేసి ఆ త్రిమూర్తి లింగములకు అభిషేకము చేసి భస్మము వేసి, బిల్వదళం వేసి, అక్షింతలేసి, పుష్పములేసి నమస్కారం చేసుకొని మీ మనసులో ఉండేటటువంటి కోరికలు కోరుకుంటే తప్పకుండా శివానుగ్రహము, బ్రహ్మ అనుగ్రహము, విష్ణు అనుగ్రహం మీకు ఏకకాలంలో సంప్రాప్తం అవుతుంది. It's a special. మనకు బయట చాలా కార్యక్రమాలు జరుగుతాయి శివరాత్రి రోజు, పెద్ద పెద్ద ఆశ్రమాలలో, పెద్ద పెద్ద పీఠాలలో. బయట కొంతమంది ప్రముఖులు కూడా ఈ మధ్యలో ఒక 2-3 సంవత్సరాల నుంచి సోషల్ మీడియా మాధ్యమంగా చూస్తున్నాం. ఎమ్మెల్యేలు అనుకోండి, మినిస్టర్లు అనుకోండి, బిజినెస్ మ్యాన్లు అనుకోండి, పెద్దగా స్టేజ్లు ఏర్పాటు చేసి శివరాత్రి జాగరణోత్సవం అని చెప్పి చాలా అద్భుతంగా చేస్తున్నారు. అనేక ప్రాంతాల్లో జరుగుతూ ఉంటాయి. అంబాత్రయ క్షేత్రంలో ప్రత్యేకత ఏంటంటే మట్టితో చేసినటువంటి త్రిమూర్తి స్వరూపక శివలింగములకు అవి విశేషంగా పూజలు జరుగుతాయి. అలాగే మా తాపసిక బలంతో జగదంబ మాకిచ్చినటువంటి అనుష్ఠాన మహిమ శక్తితో మాకిచ్చిన దర్శనామృతాన్ని అనుసరించి శివుడంటే ఏమిటి, శివరాత్రి మహత్యం అంటే ఏమిటి, శివతత్వం ఏమిటి, శివ చైతన్యం ఏమిటి, శివుని యొక్క ప్రత్యేకతను తెలియపరిచేటటువంటి ప్రవచనము ఉంటుంది. అది కూడా మీరు వినాలనుకుంటే రావచ్చు. స్వామి మీరు ఎలాగో వీడియో రికార్డ్ చేస్తారు కదా, మేము వీడియోలో వింటాంలే అనుకోవచ్చు. వీడియోలో విన్నా పుణ్యమే, ప్రత్యక్ష వీక్షణం అనేది ఎంతో అద్భుతాన్ని, అనుభవాన్ని ఇస్తుందన్నమాట. అందుకే పీఠానికి వచ్చి పూజలో పాల్గొన్నట్టుంటుంది, ఆ జగదంబల యొక్క సాన్నిధ్యంలో ఆ జాగరణ చేసినటువంటి మహత్యము ఉంటుంది. అలాగే ఈ ప్రవచనాన్ని అమ్మల పాదాల చెంత జగన్మాతలు వింటుంటారు, జగన్మాతలు వీక్షిస్తుంటారు, ముగ్గురమ్మలు. ఆ ముగ్గురమ్మల యొక్క వీక్షణలో మీ వీక్షణ కూడా ఉంటే ఆ సమయం ఎంతో సుస్థిరమై ఉంటుందని ఒక నమ్మకం. దీని అందరూ సద్వినియోగం చేసుకోండి. ఈ త్రిమూర్తి స్వరూపక మృత్తికాలింగముల యొక్క చెంతన 3 శ్రీయంత్రములు కూడా ఉంచుతారు. ఆ 3 శ్రీయంత్రముల లోపల ముగ్గురమ్మలను ఆవాహన చేస్తారు. ఈ 3 శివలింగాల లోపలికి త్రిమూర్తులను ఆవాహన చేస్తారు. వేదాంత సత్యం ఏం చెప్తుంది, శాస్త్రం యొక్క ప్రతిష్ట ఏంటంటే ఎక్కడ త్రిమూర్తులు ఉంటారో అక్కడ సమస్త జగత్తు ఉన్నట్టే. ఎక్కడ త్రిమూర్తి సహిత త్రిమాతలు ఉంటారో అనంత కోట్ల బ్రహ్మాండాదులు అక్కడనే ఉన్నట్టు లెక్క.
అద్భుతమైన కాన్సెప్టు. నిన్న అంబాత్రయ క్షేత్రం కమిటీ సభ్యులందరూ తీర్మానం చేశారు. ఇంతవరకు మనం చేయలేదు, ఈ 2025వ సంవత్సరం తప్పకుండా ఒక స్టేజ్ ప్రోగ్రాం లాగా ఏర్పాటు చేసి ఆ స్టేజ్ ప్రోగ్రాం ద్వారా భక్తులకందరికీ శివరాత్రి యొక్క మహత్యాన్ని, శివతత్వాన్ని, శివశక్తిని, అలాగే ఈ లింగోద్భవ కాలంని మనం అందరం అమృత సోపానంగా వినియోగించుకుందామని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. నిన్ననే ఆచార్యులతో కూడా మాట్లాడాము, వాళ్ళు కూడా అంగీకారం తెలిపారు. ఈ అవకాశాన్ని మీ అందరికీ ప్రసాదించడంలో అంబాత్రయ క్షేత్రం యొక్క పాత్ర చాలా ఉన్నది. ఇక్కడ కమిటీ సభ్యులు కానివ్వండి, మా శిష్యులు కూడా చాలా శ్రామికంగా పనిచేస్తారు. వాళ్ళందరూ జగన్మాత కృపతో ఈ ఆలోచన చేశారు. కాబట్టి నేను ఒక 5 నిమిషాలు ధ్యానంలో చూసినా ఎట్లా చేయాలి ఈ ప్రోగ్రామ్ని, ఎలా విజయవంతం చేయాలి, ఎలాగోలాగా విజయవంతం చేస్తామనుకోండి. ఆ ప్రత్యేకత ఏంటని ఆధ్యాత్మికతతో కలిపి మిళితం చేసి ధార్మికంగా ఆలోచన చేస్తే ఈ త్రిమూర్తి స్వరూపక మృతికా బంధనమైనటువంటి లింగాలు చేసి అక్కడ శ్రీచక్రములు పెట్టి అమ్మవార్లను ఆవాహన చేసి చేయడం అనేది విశేషమైనటువంటి పుణ్యాన్ని, విశేషమైనటువంటి ధర్మాన్ని, విశేషమైనటువంటి శక్తిని ప్రసాదించేది అవుతుందని చెప్పి అమ్మవారు మాకు ధ్యానంలో చిన్న సిగ్నల్ చేసింది. దాన్ని ఆచరణలో పెట్టబోతున్నాం. 26వ తారీఖు బుధవారం రోజు సాయంకాలం వరకు అంబాత్రయ క్షేత్రాన్ని చేరుకోవడానికి ప్రయత్నం చేయండి. It's a golden offer and it's a wonderful offer for opportunity for your family and you. 2025వ సంవత్సరం ఫిబ్రవరి 26 బుధవారం రోజు అంబాత్రయ క్షేత్రంలో ఈ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ పాల్గొనండి. ఈ సదవకాశాన్ని స్వీకరించి దీని ద్వారా వచ్చేటటువంటి ధర్మాన్ని, దీని ద్వారా వచ్చేటటువంటి పుణ్యమును, పురుషార్థాన్ని మీరు అంకితం చేసుకోండి. మీకు చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఈ శివరాత్రి మహోత్సవంలో పాలు పంచుకోవాలనుకునే వాళ్ళు, మీ వంతుగా సహాయ సహకారాలు అందజేయాలనుకునే వాళ్ళు అంబాత్రయ క్షేత్రం యొక్క ట్రస్ట్ నెంబర్, అలాగే ట్రస్ట్ స్కానర్ దీని మీద స్క్రోల్ చేస్తారు. దానికి మీరు ఏదన్నా పంపించాలనుకుంటే పంపించవచ్చు, మీ వంతు సహాయ సహకారం. అంటే ఆ శివ పూజలో, శివాభిషేకంలో, శివుని యొక్క అంకితంలో మీరును అంకితం కావాలనుకుంటే సేవా దృక్పథం, సేవాభావం ఇది, అంతేగాని దీన్ని వేరే విధంగా ఆలోచన చేయకండి. అలాగే చాలామందికి ఒక కన్ఫ్యూజన్ ఉండొచ్చు, స్వామి మేము ఏమన్నా తెచ్చుకోవాల్సి ఉంటుందా అని. ఏం తెచ్చుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ మీకు అన్నీ ఇస్తారు. కొబ్బరికాయలు ఇస్తారు, అగరబత్తులు ఇస్తారు, పసుపు కుంకుమ ఇస్తారు. శివాభిషేకమునకు సంబంధించినటువంటి పాలు, భస్మము, బిలువము, పుష్పము, అక్షింతలు కూడా ఇస్తారు. మీరు ఏదో దానికి చెల్లించి తీసుకొని ఆ భగవంతునికి, దేవదేవుడికి అర్పణం చేసి రాత్రంతా జాగరణ చేసి డే మొత్తం భోజనాలు ఉంటాయి.
డే మొత్తం భోజనాలు ఉంటాయి. టీ, కాఫీ ఎవరికన్నా కావాల్సిన వాళ్ళకి ఏది అవసరం ఉంటుంది వారి పద్ధతిలో, అంటే పీఠం వారి యొక్క శక్తి సామర్థ్యాలను అనుసరించి వాళ్ళు సమకూరుస్తారు. స్వీకరించి అమ్మ ఆ జగన్మాతల యొక్క కృప, ఆ త్రిమూర్తుల యొక్క ఆశీర్వాదం ఏకకాలంలో ఏకస్థానంలో మీకు లభించబోతుంది. అందున sanatanadharma అన్నింటికన్నా ఎక్కువ ఫోకస్ చేసే దేనిపైన అంటే ముహూర్త బలం. సమయాన్ని చాలా మన వాళ్ళు దూరదృష్టితో ఆలోచన చేస్తే ప్రతిదానికి ఒక ముహూర్తం అనే డిక్లరేషన్ మన వాళ్ళు ఇచ్చారు. అంటే లింగోద్భవ కాలం అనున్నది ఒక అత్యంత పవిత్రమైనది, మహాశక్తివంతమైనదని చెప్పి తంత్రశాస్త్రాలు బాగా నమ్ముతాయి. వైదికంగా ఈ మధ్యకాలంలో ఒక 450 సంవత్సరాలు, 500 సంవత్సరాలు ప్రాచుర్యంలోకి వచ్చింది. కానీ లింగోద్భవ కాలాన్ని ఎక్కువ గుప్త ప్రదేశాల్లో, హిమాలయాల్లో, గుప్తమైనటువంటి సాధులోకం కానివ్వండి, నాగసాధువులు అనేవాళ్ళు బాగా ఇష్టపడతారనమాట. ఈ శివరాత్రి మహత్యాన్ని ఈ విధమైనటువంటి ధార్మిక కోణంలో మనకు అందిస్తూ దీని యొక్క తత్వాన్ని, శక్తిని మనకు ప్రసాదించడం అనేది ఒక అత్యద్భుతమైనటువంటి దర్శనం. జగన్మాతల కృప మా దర్శనానికి వచ్చింది, మేము ఆచరణలో పెడుతున్నాము. దీన్ని స్వీకరించి సుకృతులు కావాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నారు. ఇవి కాకుండా మాకు ప్రత్యేకమైన సౌలభ్యం కావాలి గురుదేవా అంటే మీరే తెచ్చుకోండి, అన్నిటికీ అందరికీ అన్ని విధాలుగా అందించాలంటే కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి చేతనైనంత వరకు పీఠం వాళ్ళు సమకూరుస్తారు, సంతృప్తి పడండి. మీకు కావాల్సింది భగవంతుడు కానీ సౌకర్యాలు కాదు కదా. ఎందుకంటే ఆ మధ్యలో శివపార్వతుల కళ్యాణంకి వచ్చిన వాళ్ళు కొంత ఇబ్బంది పడ్డారు, కొంతమంది ప్రత్యక్షంగా చెప్పిపోయారు, కొంతమంది పరోక్షంగా కామెంట్ చేశారు, భోజనాలు పెట్టలేదు, భోజనాలు సరిపడలేదు, మేము అన్నం తినకుండా వచ్చామని. మేము అనుకున్నది ఏంటి, ఒక 500 మంది రావచ్చు అనుకున్నాం, 1500 మంది వచ్చారు. మరేం చేయమంటారు చెప్పండి? అది నువ్వు శివ పరీక్షనే, శివుడే పరీక్ష పెట్టాడు అనుకున్నాం. ఈ సంవత్సరం ఇప్పుడు ఈ శివరాత్రి ఉత్సవాల్లో, ఈ జాగరణ దీక్షల్లో కూడా అదే జరగవచ్చునేమో. ఏమాత్రం అవాంతరం జరిగినా, ఏమాత్రం ఇబ్బంది జరిగినా బాధపడకూడదు. అంతయు భగవంతుని పరీక్షను దేవుని మీదే దొబ్బాలి, మన మీద దొబ్బుకోకూడదు, మన మీద వేసుకోకూడదు. అది నీ కర్మనే. తప్పకుండా ప్రతి ఒక్కరు పాల్గొనండి. ఈ సదవకాశాన్ని మీరు సొంతం చేసుకోండి. బుధవారం రోజు ఫిబ్రవరి 26వ తారీఖు బుధవారం రోజు సాయంకాలం వరకు మీరు చేరుకున్న తర్వాత రాత్రంతా జాగరణ చేస్తారు. జాగరణ తర్వాత తెల్లవారుజామున 3 గంటలకు ప్రవచనము కానివ్వండి, పూజలు అన్నీ అయిపోతాయి. 3 తర్వాత స్నానాదులు ముగించుకొని అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారిని మనసుపూర్తిగా ప్రసన్నభరితమైనటువంటి హృదయంతో అమ్మతో కనెక్ట్ అయ్యేటట్టు ఒక 10 నిమిషాలు ధ్యానం చేసుకోండి, మెడిటేషన్ చేసుకోండి అమ్మవారి సన్నిధిలో. మెడిటేషన్ తర్వాత అమ్మవారికి హోమం చేస్తారు, అర్చన అవుతుంది, తర్వాత హారతి ఇస్తారు. ఆ ముగ్గురమ్మల యొక్క హారతిని కళ్ళకత్తుకొని అమ్మతో కనెక్ట్ అవుతున్నట్టు భావన చేసి అక్కడ ఉండేటటువంటి రుద్రశూలాన్ని టచ్ చేసుకొని అమ్మవారికి మీ యొక్క మనసుతో మీ కష్టాన్ని, మీ బాధను, మీ సమస్యను చెప్పుకొని మీకందరికీ తులసి తీర్థం ఇస్తారు. తులసి తీర్థం, పచ్చకర్పూర తీర్థం సేవన చేసిన తర్వాత ఉపవాస విరమణ చేయాలనుకునే వాళ్ళు ఉండొచ్చు. లేదు, లింగోద్భవ కాల సమయం వరకు ఉండి ఆ రుద్రాభిషేకంను కళ్ళార చూసి త్రిమూర్తి సహిత త్రిమాతల యొక్క రుద్రాభిషేకం చూసి ప్రవచనాన్ని విని హారతి తీసుకొని వెళ్తామనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చు. వెళ్ళి మా ఇంట్లో శివదీక్ష విరమణ చేస్తాము, ఉపవాస విరమణ చేస్తామన్న వాళ్ళు వెళ్ళొచ్చు. ఇక్కడనే ఉన్నామనుకుంటే గురువారం రోజు ఉదయం 9:30 వరకు మీకు ఆహారాన్ని సమకూర్చుతారు. అమ్మ సన్నిధిలోనే ఉపవాస విరమణ చేసి అమ్మకు దండం పెట్టుకొని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవచ్చు. స్వస్తి.